మొబైల్ ఇల్లదని వీని ముక్కును బరికేసింది. ఇది చూసినా రక్తం వస్తుంది.
అదిగో ఎట్ట గిచ్చిందో చూడండి. ఎవరు వరుణ్ గిచ్చింది?
ఎందుకు ఇచ్చినావే?
ఎవరు?
ఎందుకు ఇచ్చినావన్నీ?
వాడు చల్ల ఇయ్యాలందా?
వాడు చెల్లు లేకపోతే గిచ్చేస్తావా? అది డ్రెస్ వేసుకొని అట్ట ఎగురుతావు పండు తింటే నువ్వు.
దారి వచ్చింది ప్రతి
గాల్లో.
గాలి వచ్చే కాదు, పండు తింటే ఎగురుతావు.
ఉండు.
లేదు రాజు, వరుణ్ అడుగు. వరుణ్ నిన్ను నేను బాగా చూసుకున్నానా, అవ్వ బాగా చూసుకుందా, ఎవరు చూసుకున్నారా?
వరుణు, ఇప్పుడు నిన్ను ఎవరు బాగా చూసుకున్నారు?
లడ్డు బాగా చూసుకుందా?
లడ్డు బాగా చూసుకుందా, అవ్వ బాగా చూసుకుందే, నేను బాగా చూసుకున్నానా?
రే ఒకసారి ఇటు చూడురా. రే వరుణు, ఎవరు నిన్ను బాగా చూసుకుంది? రే ఇటు సరిగ్గా చూసి చెప్పు ఎవరు. వరుణ్ ఎందుకు చేస్తున్నాడు?
వరుణ్ ఏం చేస్తున్నావురా? ఇది మైకు ఉంచదురా, పెట్టుకోమా. దా, ఏడ పెట్టాలి, ఏడ పెట్టాలి?
బలా
ఇదో మా స్టార్ పాప అయితే రోజు బడిపోతుందంట. అబ్బా పండుగ వద్దామా వరుణు?
ఉండు.
ఉండు.
సో వద్దొద్దురా, పండుగ వద్దు తిను.
ఇటువైను తారు బరువైనము తరుడే బరువైనం తరుడే బరువైనము.
అబ్బా ప పచ్చ ఉందిరా లోపల.
ఇటు పోవాడు, ఇటు పోవాలా, వాడు ఇటు పోతాడు.
ఆహా,
ఓ అబ్బా వాడు మంచిగా వాడు అట్ట
ఇట్ట పోవాలైతే వాడు అట్ట పోతున్నాడంట.
నాట్నలే అది నాట్నము మమ్మ అత్తందన్లా మాడమంతన్లా అది
సో ఇప్పుడు ఒక్కటి కూడా పొలంలో అయితే మంచి పండు అనేది దొరకలేదండి. పిల్లలకి పెట్టినకి ఇన్ని రోజులకి దొరికి ఉండుమా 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 తొక్క తీసేస్తానుండే, తీసేయాలి ఇది. ఇన్ని రోజులకు ఒక మంచి పండు దొరికింది. ఏంది పచ్చగా ఉంది లోపల, ఇది రెడ్గా కదా ఉంటాయి. ఇది ఒక రకమేమో. తినుమా, తిని చూడుమా ఎట్టుందో.
చాలా రకాలు ఉన్నాయి కదా రాజు.
రెడ్ది అయితే సూపర్ ఉంటుంది.
ఎట్లుంది?
మామ
ఎట్టుంది మా? ఉండరా, నేను కూడా తినలే. ఓ
వీడియో తీస్తున్నాం మళ్ళీ రమ్మని.
కొంచెం పనిలో ఉండాలేమో. ఎట్టుంది మా? నువ్వు తిని చెప్పు వరుణ ఎట్టుందో. ఏం మా మా బాగాలేదు?
బా బా
బాగుందంట.
బాగుంది.
బాగుందా?
అది బాగుంది కాబట్టి ఆపుకోకుండా తింటుంది.
కాదు బాగుంది.
బాగుందా? సో నిజానికైతే కనుక
నువ్వు తిని చూడు రాజు, తెలుస్తుంది.
దొరకలేదండి. ఇది వన్ ఇయర్ అయింది, అంటే చాలా రోజులైంది పండ్లు పండడం. లడ్డు నేను కాదు, నువ్వు తిని చూడు.
ఉండు ఉండు నేను చెప్తా నాకు.
వా,
బా ఏంది రాజు,
వర్డ్స్ రాలేదు, అవి మాట రాలే కదా.
నిజంగా అండి. ఏం
ఎట్లుంది వరుణు?
వరుణ్ ఎట్టుంది వరుణు? ఇప్పుడు చెప్తారు పిల్లోళ్ళు. బేసిక్గా లడ్డు పప్పాయ తినదండి, కానీ అంటే అన్నీ లడ్డు కీరా తినదు, మా పొలంలో కీరా చంపుకుంటుంది. పప్పాయి తినదు, నా పొలంలో వండిన పప్పాయి తింటుంది.
వాళ్ళిద్దరు సెల్లు కోసం కొట్టుకుంటున్నారు.
టీవీ పట్టాకరమ్మా రారి. ఏం లేదు సర్లే రారి. టీవీ తీసుకొచ్చినాను ఒకటి.
అడ్లే నాన్న పాపా దా
ఏం లడ్డు టైం కాలే నీకు ఇంకా పోనీకి?
పోతా. ఏంటి రాజు వీడియో తీయమని చెప్పి మళ్ళీ ఇంకా టైం కాలేదా పోవడానికి అంటున్నావు?
మా తిందిరా మా, ఇదో బాందిరా దా దా. ఏం తిన్నారా?
చాక్లెట్ అయితే తింటావా? చాక్లెట్ తింటావా? చాక్లెట్ తింటావా? చాక్లెట్ తినిద్దంట. బిస్కెట్
ఇది తిను, చాక్లెట్ ఇస్తా, మొత్తం తిను.
అంత స్వీట్గా అంత టేస్టీగా ఉంటే ఈ పిల్లలకి చాక్లెట్లు కావాలంట. ఇలాంటి ఫ్రూట్స్ కానీ అక్కడ రాజు
ఇలాంటి ఫ్రూట్స్ బాగుంది మా. మరి బాగుంటే తిన్నీకేం నొప్పి మా నీకు? ఇదే మా లోపల పెట్టిన చాక్లెటు
అన్నం అన్నం తీసుకొని రాపో, చాక్లెట్ తెస్తా పో, అన్నం తీసుకొని రాపో.
మా. దో లోపల ఉంది చాక్లెటు,
నేనేం అంత ఎర్రిదాన్ని కాదులే అంట అది శారదబ్బ.
లోపల లోపల ఉంది చాక్లెట్. దా
వద్దులే సెల్లు చూసుకుని.
అదేదో చెప్తాను చూడరా, ఇనరా.
ఇదేంది నానా?
ఎవరు రాలేదు? ఏడు
ఎవరు అబ్బా నీకెవరో తెలియదా అది?
ఎవరు మాటలు?
ఏడు
ఎవరు మా? ఎవరు
ఎవరమ్మా?
ఎవరు?
నాన్న నువ్వే.
నువ్వే.
నేను మరి మన్నే వచ్చి అడుగుతున్నావు ఎవరిది ఎవరిది అని. సో ఇది ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా నా బర్త్డేకి లడ్డు ఇచ్చింది.
రోడ్డు ఈ టైటిల్ ఉన్న తెరిపోయినా
చూసినావా దీంట్లో మనకి ఇక్కడ సైకిల్ ఇది ఉందే చెడిపోయింది నాయన అంట.
వరుణ్ ప్రతి బర్త్డేకి సైకిల్ ఇస్తాం కదా,
చిన్నప్పుడు నన్ను బయట వచ్చినావు.
పైకి ఎత్తినావంట చిన్నపిల్లప్పుడు.
నిన్ను చిన్న పిల్లప్పుడు నేను పైకి ఎత్తినానా? సరిపోయింది, ఇప్పుడు వాడు పెద్ద మొగోడు అయినాడు.
మా
లేదు అటు పక్క వీడియో తీసాంలే అప్పుడు, ఇట్లా గాల్లోకి పైకి లేపు.
ఆహా
తాతమ్మకు తాతమ్మకు మా దరుడా మా మా దరుడా ఓ మా తరుణ్ మా దో ఏట్లా బడికి మనం నాన్న మేడమైతే మాట్లాము నా మేడం కొట్టాడు.
లేదు అప్పుడు స్వాతి వచ్చినప్పుడు వీడియోస్ తీసాం కదా వెన్స్కా అప్పుడు, నాగేంద్ర చనిపోయినాక అప్పుడు. మైక్లో మాట్లాడాలంట.
మేడం కొత్తదే. ఆహా ఏందో లేదని చూసినా వీడు మొబైల్ ఇల్లదని వీడి ముక్కును బరికేసింది. ఇది చూసినా రక్తం వస్తుంది.
అదిగో ఎట్ట గిచ్చిందో చూడండి. ఎవరు వరుణ్ గిచ్చింది?
ఎందుకు ఇచ్చినావే?
ఎవరు?
ఎందుకు ఇచ్చినావన్నీ?
వాడు చల్ల ఇయ్యాలందా?
వాడు చెల్లు లేకపోతే గిచ్చేస్తావా? నీల్స్ బాగా పెరిగినాయి బా పిల్లలకి.
సో వరుణు, మన చేలో పప్పాయి పండ్లు తిన్నావంటే నువ్వు ఇందాకలు తినిలే, అవి దండి తిన్నావనుకో కొంచెం పెద్ద అవుతావు చూడు. అంటే నా ఇట్ట నా ఎత్తు అయితేలే, అప్పుడు నువ్వు గాల్లో ఎగురుతావు ఇట్ట స్పైడర్ మ్యాన్ లెక్క. ఎవరు ఆయమ్మే అమ్మా తత్తర మ్యాను ఎట్ట ఎగురుతాడు చిన్నప్పుడల్లా తత్తర మ్యాన్ అంటనే అది డ్రెస్ వేసుకొని.
ఆ ఎమ్మి ఆ ఎమ్మి తింటే ఆ ఎమ్మి కూడా ఎగురుతుంది.
అట్ట ఎగురుతావు పండు తింటే నువ్వు.
దారి వచ్చింది ప్రతి
గాలి.
గాలి వచ్చే కాదు, పండు తింటే ఎగురుతావు, బెత్తావు.
ఉండు కానా ఒక పిల్లలైతే ఇతన్నారా ఆడిపోయినట్టు ఇటువైనారు
ఆ పిల్లోడు అదే పండ్లు తినింది.
కాదు. మనము ఊరికి కాటకారు పడుతున్నా ఇంటికి నువ్వు ఊరు పోతున్నావు, నత్తకారు పోతున్నావులే, ఆడ పోతున్నాం.
ఎవరో నత్తికాడికి ఆడిపోతున్నారులే.
వరుణు
నానా ఇదే నాన్న
ఉండరా ఉండరా, దీనికి రంపం ఉండి ఉన్నాయి గోర్లు.
కచ్చేని వరుణు, వాడు అన్ని గెలుకుతుంటాడు.
నేను నాన్న కొత్త తెచ్చినా
కత్తి కాదులే నాయన ఇది.
ఏంటి రాజు బెదిరిస్తున్నాడు?
కాదు నాన్న, ఇది నాన్న.
అది కత్తి కాదులే వరుణు.
దీనికి నీల్స్ బాగా పెరిగినాయి బా. మా ఏం చెప్తుంది మేడం నీకు?
మనమా
మేడము ఏం చెప్తుంది?
దానికి
మైక్ ఆఫ్ చేస్తున్నాడు.
ఉన్నారండా
ఉండు నీలే. మేడం మేడం ఏం చెప్తుంది నీకు బడికి?
కాదు, నువ్వు కొంచెం అన్నమని ఉన్నారండా ఊరికే కోతున్నైతే నాకు నాకు అన్నమని తింటున్నారు, ఊరుతుంది నాకు నాకు చిన్న వేయండి.
ఆ చేయి చూపిమ్మా అన్న, అమ్మా ఆ చేయి చూపి గోర్లు ఎలా కట్ చేశాడు నాన్న చూద్దాం. నీట్గా రాజు.
ఇదో ఇదమ్మా
ఓ కట్ చేస్తున్నాడు లేవమ్మా.
అయ్యమ్మా
నానా అడుగుడారా టీ ఎప్పుడు వస్తాను నాన్న?
టీవీ టీవీ పెడితే ఇంకా టీవీ చూడొచ్చు ఆడుకోకుండా అని.
టీవా?
వరుణ్ అండి, నేను చెప్తున్నా కదా, లేజియెస్ట్ కిడ్ ఎవరంటే వరుణే. వరుణ్ తెలుసా చిన్నప్పటి నుంచి ఎట్లా చేసేవాడు తెలుసా రాజు? ఇప్పుడు ఎక్కడికైనా తీసుకెళ్తాం కదా, వాటర్ బాటిల్ ఉందనుకో, వాటర్ కావాలంటాడు, వాటర్ తాగుతాడు, ఆ బాటిల్ మోయడు. ఇదిగో నువ్వు తీసుకో అమ్మాయి, నువ్వు తీసుకో నీళ్ళ బాటిల్. వాడి చేతిలో ఏది ఉంటే అది తీసి మన మొహాన్ని కొడతాడు రాజు, మొయ్యని.
చిన్నప్పుడు అసలు
నానా దీనికి రాలే నాన్న, దీనికి ఉండటానికి వచ్చినాయి.
కట్ చేయని వరుణు, నువ్వు ఏడికమ్మా చిన్నగా వెళ్తున్నావు?
చిన్నప్పుడైతే చిన్నప్పుడైతే వరంగాడు నా అమ్మాయి అని ఏడ్చేటోడు, నా అమ్మాయి నాకు కావాలి అని.
నా అమ్మాయి
అంటే లడ్డు నీ అమ్మాయి అనేటోడు.
కూర్చోనా, నా అమ్మాయి నా అమ్మాయి అనేటోడు.
నా అమ్మాయి
నానా అమ్మాయి అన్నం పెత్తలా నానా, అన్నం తిని కదా రాజు. నేను వచ్చి అన్నం పెట్టేదాన్ని. వారు రాజు చూసి ఎందుకు లడ్డు అట్లా పెడుతున్నా, వాడు వద్దన్నాడు కదా వదిలే అన్నా కానీ వదిలే అన్నా కానీ వదిలేకుండా తోసి పెట్టేదాన్ని. తిన్న పది నిమిషాలకి మేము వీడియో తీసి వచ్చేసరికి నాన్న అమ్మాయి అన్నం పెత్తలా నాన్న నాకు అని చెప్పేటోడు. ఎందుకు లడ్డు పిల్లాన్ని అన్యాయం చేస్తున్నావు నువ్వు అనేటోడు రాజు.
కానా నా తాతమ్మ నాకు పాలు అప్పిస్తుంది.
పాలు తాపించిందా
తాత తాతమ్మ నీకు పాలు తాపిస్తుంది.
వరుణు?
కానా నాకు ఆలగడ్డ ఇష్టమైనవా అప్పుడు
రాజు ఆహా
అవునా
ఆహా లేదు రాజు, వరుణ్ అడుగు. వరుణ్ నిన్ను నేను బాగా చూసుకున్నానా, అవ్వ బాగా చూసుకుందా, ఎవరు చూసుకున్నారా?
వరుణు, ఇప్పుడు నిన్ను ఎవరు బాగా చూసుకున్నారు?
లడ్డు బాగా చూసుకుందా?
లడ్డు బాగా చూసుకుందా, అవ్వ బాగా చూసుకుందే, నేను బాగా చూసుకున్నానా?
రే ఒకసారి ఇటు చూడురా. రే వరుణు, ఎవరు నిన్ను బాగా చూసుకుంది? రే ఇటు సరిగ్గా చూసి చెప్పు ఎవరు. రారా
వాడి ఇప్పుడు తెలివైనోడైనా లేవు, కాళ్ళకు లేవు. నువ్వు ఇటు రా, మా కాళ్ళు చూద్దాం రా.
కాళ్ళంటే చూపించుకో నాన్నకి. లేవు రాజు, కాళ్ళ అయితే నీట్ కట్ చేసి పెట్టుకున్నారు, చేతులు ఏమైంది?
కాళ్ళకు ఇంకోటి ఏంటంటే తలలో ఈ ఉన్నాయి రా పేర్లు ఉన్నాయి, మందు తీసుకొచ్చి పట్టేయాలి.
ఆ అపోలోలో ఏదో మందు ఉంటుంది.
పోతాయి,
వరుణ తల్ల బాంబులు ఉన్నాయా?
మస్తుగా ఉన్నాయి
ఎన్నున్నాయి చూడు.
ఎన్నున్నాయో చూడు అంట. ఒడ్డు కనిపించట్లా,
చూడాలి.
కానా దెన్నులు వస్తున్నాయి.
దాన్ని కటింగ్ కూడా కటింగ్ జరిగేది లడ్డూకి.
దండి వస్తున్నాయంట.
రేపు కటింగ్ తీసుకో లడ్డు.
రేపు ఏ వారం రాజు?
రేపు ఏం వారం తెలుదు, గురువారం.
బుధవారమా గురువారమా? వాడు చూడు రెండు చేతులు వేసి గోకుతున్నాడు. రే
నాకు ఇప్పుడు గుర్తు చేసినావు లోపల పాములు ఉన్నాయి.
గుర్తు చేసే తల్లికి దురద పెడుతుంది పిల్లోడికి. సర్లే నేను పంచాయతీకి వెళ్ళాలి.
తాతమ్మ తెల్లులో చూన్నాను.
పో పని పంచాయతీ పో.
తాతమ్మ తెల్లులో పేలు అన్ని పేలు వస్తుంటే అన్నప్పుడు ఆయనకి గుండె ఎప్పిస్తున్నాడు.
సరే సరేలే వరుణు, సరే బాయ్ చెప్పు వరుణు.
దా ఇంకరా బాయ్ చెప్పమా బాయ్.
మా బాయ్ చెప్పా,
ఆ నేలు కట్టను పోస్ట్ మార్టం చేస్తున్నారు ఇప్పుడు ఇద్దరు ఇద్దరు కొట్టుకుంటారు దానికోసం ఇప్పుడు.
బాయ్ తీయరా పోదాం బాయ్.
ఏంటన్నా?
ఏం లేదు బాయ్, బాయ్ ఇంకా.